పెందుర్తిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, తెలుగుదేశం పార్టీ నేత GVMC floor leader corporator Peela Srinivasarao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెందుర్తి జంక్షన్ లో ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్టీ రామారావు ఈ రాష్ట్రంలో చేసిన సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేకుండా నడిపిస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్పుకుంటాం. ఇవాళ కార్పొరేషన్లో కానీ అవినీతులు అడ్డుకున్నందుకు కానీ ఎప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా పోరాడడం కానీ అవకాశం వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులు వస్తాయని ఆ జెండా సాక్షిగా ఎప్పుడు కూడా పేదవాడికి అండగా తెలుగుదేశం జెండా నీడనుంటూ పనిచేస్తానని నేను ప్రమాణకం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి నమస్కారం తెలియజేస్తాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు అయింది. ఈ పార్టీకి పుట్టడానికి ఆద్యుడు మన ఆరాధ దైవం. మరి ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ పార్టీ ఎన్నో రాష్ట్రాలకి ఉదాహరణగా ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇవాళ పనికొస్తాయి. సంక్షేమం అంటే ఇవాళ ఎన్టీఆర్ గారే గుర్తొస్తారు అందరికీ. ఆయన స్థాపించిన ఈ పార్టీని ఆయన ఆశయాలతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగిస్తున్నారు. ఎన్నో రాష్ట్రాలు ఇవాళ అమలు చేస్తున్న ఈ పథకాల్ని. ఎందుకంటే కేవలం ఎన్టీఆర్ గారు ఆ రోజు డబ్బు కోసం కాకుండా ప్రజలకు మనం ఏదో చేయాలనే ఆశయంతో ఈ పార్టీ పెట్టడం.